తన భవనాన్ని మున్సిపల్ అధికారులు కూల్చడాన్ని మాజీ మున్సిపల్ చైర్మన్ వెంకన్న తప్పుబట్టారు. నల్గొండ చండూరు మున్సిపాలిటీలో కలిగిన ఆయనకు చెందిన 60 గజాల భవనాన్ని మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. ఈ క్రమంలో తోకల వెంకన్న మాట్లాడుతూ రోడ్డుకు విరుద్ధంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తూ ఇష్టానుసారంగా మార్కింగ్ చేస్తున్నారని, నిబంధనలకు లోబడే తన బిల్డింగ్ను కట్టుకున్నానన్నారు. రాజకీయ కక్ష సాధింపు కోసమే స్థానిక ఎమ్మెల్యే కాంట్రాక్టర్లు కలిసి తన భవనాన్ని కూల్చివేశారని ఆరోపించారు. ఈ విషయంపై తాను న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయిస్తానన్నారు మాజీ మున్సిపల్ చైర్మన్ తోకల వెంకన్న.
సెంటర్లో గల నా యొక్క 65 గజాల బిల్డింగ్ని మున్సిపల్ అధికారులు ఇలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయం 4 గంటలకు సుమారు 100 మంది పోలీసు వాళ్ళని బందోబస్తు పెట్టుకొని మేము ఊర్లో లేని సమయం చూసి చండూరు మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా అధికార పార్టీ నాయకులు కావాలని ఉద్దేశపూర్వకంగా, ఎందుకంటే మేము BRS పార్టీలో ఉన్నాము, అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అధికారులు. చండూరు మున్సిపల్లో.